చుక్కుడుకాయ మెంతికూర కర్రీ రెడీ అయిందండి. ఈ కర్రీ అన్నం చపాతీలోకి చాలా బాగుంటుంది. ఈ మెంతికూర కూడా ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఈ రెండు కాంబినేషన్లో కర్రీ చాలా బాగుంటుందండి. నేను ఎలా చేశానో మన వీడియోలో చూడండి. హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. అందరు బాగున్నారా? ఇవాళ మీకు చూపించబోయే వంట ఏంటిదంటే చుక్కుడుకాయ మెంతికూర అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఇది. నేను చుక్కుడుకాయలు పావు కేజీ తీసుకున్నా, మెంతికూర కట్టలు రెండు తీసుకొని ఒక ఆకు వరకే సుంచి పెట్టుకున్నా. ఈ చుక్కుడుకాయలు మొత్తం పురుగు లేకుండా సుంచుకోవాలి. ఇట్లా మొత్తం ఇట్లా తీసుకుంటే మనకు పుచ్చులు లేకుండా ఉంటాయండి. పురుగులు లేకుండా చూసుకొని ఇట్లాంటి గింజలు ఉంటే తీసేయాలి. నల్ల నల్లగా ఉన్న గింజలు మొత్తం కాయలన్నీ తీసుకుంటే మన లోన పుచ్చులు ఉండేవి కనబడుతుందండి. పురుగులు ఉంటాయి ఇందులో. ముదురుకాయలు ఉన్నాయనుకోండి, ముదురుకాయలు ఉంటే ఒక గింజల వరకే వేసుకోండి. ఒక గింజల వరకే వేసుకోవాలి. ఇది ముదిరింది కాయ. లేతకాయలు తొక్కలు వేసుకోవాలి. ఇట్లనే మొత్తం అన్నీ సుంచి పెట్టుకోవాలండి. చుక్కుడుకాయ చుంచడం అయిపోయిందండి. ఇవన్నీ ఒక గిన్నెలో వేసుకుందాం. ఇవి రెండు సార్లు కడుక్కొని ఈ చుక్కుడుకాయ ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. వేగండి, వాటర్ పోసుకున్నా. ఇవి ఇప్పుడు ఉడకబెట్టుకోవాలి. ఈ మెంతికూర కూడా కడిగి కడి చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చిక్కుడుకాయలు ఉడికిన చూద్దామండి. చిక్కుడుకాయలు అయితే ఉడికినాయి. ఇవి ఇప్పుడు దించుకొని వేరే బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ తగ్గించుకొని కడాయి పెట్టుకుందాం. కడాయి వేడెక్కింది. నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఇందులో ఆవాలు జీలకర్ర వేసుకుందాం. అట్లనే ఎండుమిర్చి కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే నాలుగు పచ్చిమిర్చి కడిగి కడి చేసుకున్నా, ఇవి కూడా ఇందులో వేసుకుందాం. పెద్ద సైజులో ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నా, ఇది కూడా ఇందులో వేసుకుందాం.
ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది కూడా ఇందులో వేసుకుందాం. ఇది పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఇందులోనే పావు టీ స్పూన్ పసుపు వేస్తున్నా. ఇది కూడా అంత కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు మెంతికూర కడిగి కడి చేసి పెట్టుకున్నా. ఈ మెంతికూర కూడా ఇందులో వేసుకోవాలి. ఈ ఆకు వేగేంత వరకు కలపాలి. ఇప్పుడు రెండు పెద్ద టమాటాలు కడిగి కడి చేసి పెట్టుకున్నా, ఇవి కూడా ఇందులో వేసుకుందాం.
ఈ టమాటాలు కూడా మగ్గేంత వరకు కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు, కారం ఉప్పు కూడా ఇందులో వేసుకోవాలి. కారం ఉప్పు మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి.
ఇప్పుడు ఇదంతా కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులోనే ఉడికించి పెట్టుకున్న చుక్కుడుకాయలు కూడా ఇందులో వేసుకుందాం. ఇప్పుడు ఇదంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు కొన్ని వాటర్ పోసుకుందాం.
ఇప్పుడు ఇదంతా కలుపుకోవాలి.
ఇప్పుడు రెండు నిమిషాల సేపు మూత పెట్టి ఉంచుదాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. కర్రీ అంతా దగ్గర పడ్డదండి. ఇదంతా అడుగంటకుండా కలుపుకుందాం.
ఇప్పుడు ఇందులోనే కొత్తిమీర వేసుకుందాం.
కొత్తిమీర వేసాం కదా, ఇదంతా కలుపుకోవాలి.
అంతేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుందాం. అంతేనండి చుక్కుడుకాయ మెంతికూర కర్రీ. ఈ వంట మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, లైక్తో పాటు హైప్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వంటతోని మీ ముందుకు వస్తా. Thank you for watching. Bye.